హాయ్ అండి, నా పేరు జ్యోత్స్న. ఈరోజు నుంచి vlogs చేద్దామని డిసైడ్ అయ్యి ఈరోజు ఒక vlog అయితే షూ రికార్డ్ చేసిన, ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలనుకుంటున్నా ఈరోజు. అయితే ఈరోజు ఏంటంటే నరసింహస్వామి గుడికి పోతున్నాం మేము. ఎందుకంటే నరసింహస్వామిది జయంతి ఉంది, దాని గురించి అని మేము నేను మా మమ్మీ, మా పాప దాన్వి, చిన్నోడు పవన్ కళ్యాణ్ నలుగురం కలిసి గుడికి పోతున్నాం. మాకు దగ్గరలోనే ఉందన్నమాట గుడి, నడుచుకుంటూ వెళ్ళొచ్చు, అందుకనేసి వెళ్తున్నాం మేము ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ గుడిలోకి వెళ్ళినాం, ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని వెళ్ళి అక్కడ కూర్చున్నాము మేము. ఇక్కడ నేను ఒరిజినల్ వాయిస్ పెట్టేస్తున్నా, మీరు అక్కడ ఉండి చూసిన ఫీలింగ్ ఉండాలని.
గోవిందా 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 గోవిందా.
ఇక్కడ నరసింహస్వామికి నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకం చేస్తున్నారు. దాని గురించి అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా మేము రాకముందుకే హోమం అదంతా అయిపోయి ఉండే. అక్కడ హోమం చేసిన దగ్గర నుంచి విగ్రహాలను తీసుకొని వచ్చి గర్భగుడిలో పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా వాళ్ళు అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంకా స్వామివారికి అభిషేకం స్టార్ట్ చేస్తారు ఇక్కడ.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వో యద్భూతం యచ్చ భవ్యం భూతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో అధ్యాయాగుశ్చ పూరుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదయః పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః మాతరానశనే అభి విరాజో అధిపూరుషః భూమిమథో పురః.
ఇక్కడ అభిషేకం చేస్తున్నారు. ఇంతలో ఒక పంతులు వచ్చి స్వామివారివి ఆభరణ ఆభరణాలు కొంచెం క్లీన్ చేయాలి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళండి అని చెప్తే కొంతమంది వెళ్ళినాం అక్కడికి క్లీన్ చేద్దామని. నేను ఒకటి తీసుకున్న, అది జంజం అనుకుంటాను నేను, అది అది క్లీన్ చేసి వాళ్ళకి ఇచ్చేసినాం. అసలు దేవుడివి అవి టచ్ చేయడమే నాకు చాలా హ్యాపీగా ఉంది. అలంకరణ చేసిన క్లిప్ మిస్ అయింది. ఇది ఈ రోజుకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేసేయండి. బాయ్.